Hi hello అండి, welcome back to my channel. It's me Dilli Shanti. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉన్నారా? ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటనుకుంటున్నారా? కొబ్బరి బూరెలు అండ్ కొబ్బరి నౌజు. దానికి కావలసిన ప్రాసెస్, ఒక గ్లాసు ఇలా మినపగుళ్ళు తీసుకున్నానండి. అలాగే రెండున్నర గ్లాసులు రేషన్ రైస్ తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ, ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నానండి. ముందుగా గ్రైండర్లో ఈ విధంగా పప్పునైతే వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఆడుకోండి, ఎందుకంటే బూరు పైన లేయరు కొంచెం క్రిస్పీగా చక్కగా క్రంచీగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం బరగ్గా తీసుకున్నాను నేను. మన పిండి అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ ఒక కాయ కొబ్బరికాయని తీసుకున్నానండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. చాలామంది పాపం కొన్ని ప్రాసెస్ ఉంటాయి కదా, ఇన్స్ట్రుమెంట్స్, వాటితోటి కొబ్బరి పొట్టు తీసుకుంటారు. అలా కాకుండా సింపుల్గా మిక్సీలో వేసేసుకుంటే ఒక్క వన్ వన్ మినిట్లో అయిపోతుందండి. ఇప్పుడు మనం బెల్లాన్ని ఈ విధంగా కళాయిలో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని కరిగించుకోవాలండి. అలాగే కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి మొత్తం కూడా ఇందులో వేసేసి దాన్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. మనం మధ్య మధ్యలో వాటిని తిప్పుతూ ఉండాలి, కిందన అడుగు పట్టకుండా. అడుగు పడితే మళ్ళీ మాడిపోతుందండి. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. అలానే పక్కన బెల్లం కూడా కరుగుతుందండి. ఇది కరిగే లోపల మన కొబ్బరిని కూడా ఒకసారి ఈ విధంగా తిప్పుకుని అందులో ఒక మూడు ఇలాచీ కూడా వేసుకోండి, ఫ్లేవర్ కోసం అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. చాలామంది ఇలాచీ ఇష్టపడకపోతే కనుక దాన్ని స్కిప్ చేసేయండి. మన బెల్లం అయితే రెడీ అయిపోయింది. చూసారా, పాకం దగ్గర పడిపోయింది. ఇప్పుడు తీగ పాకం వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం పక్కన ఇది కూడా రెడీ అయిపోయిందండి. కొబ్బరి రెండు కప్పులు కొబ్బరి పొట్టుని ఇందులో వేసేసుకోండి. వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోండి. చూసారండి, చాలా సింపుల్గా ఉంది కదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేసుకుని పిల్లలకి పెడితే చాలా హెల్దీ హెల్దీ ఫుడ్ అండి ఇది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఓకేనండి, తప్పకుండా ఇవి పిల్లలకి పెట్టారంటే వాళ్ళల్లో బాడీ చాలా స్ట్రెంత్గా ఉంటుంది, అలాగే బోన్స్ కూడా చాలా స్ట్రెంత్గా ఉంటాయండి. ఇప్పుడు ఫ్యాన్ గల్లా వీటిని చల్లారబెట్టేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి.
ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ఉండలుగా ఒకే సైజులో వచ్చేలాగా ఈ విధంగా చేసుకోండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి కదండి. మీరు కూడా చక్కగా ఇవి చేసుకుని పిల్లలకి పెట్టారంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, వాళ్ళకి బలం కూడా అండి, చాలా బలం ఇవి. తప్పకుండా చేసి పెట్టండి. ఇప్పుడు మనం కొబ్బరి బూరెలు వేసుకోవడానికి పిండిని కూడా సిద్ధం చేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. అలానే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని ఈ విధంగా పిండిని ఇలా కలుపుకోవాలండి. అలానే కళాయిలో ఒక ఫోర్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి నౌజుని ఆ ఉండల్ని ఈ విధంగా ఇందులో వేసుకుని మొత్తం అంతా కూడా ఇది ములిగేలాగా వీటిని ఈ విధంగా చేసుకోండి. చేసుకుని ఆయిల్లో వేసుకోండి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా వేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని వేయించుకోండి. చూసారండి, మన కొబ్బరి బూరెలు కూడా సిద్ధమైపోయినాయి. చాలా సింపుల్ అండి. అలాగే పిల్లలకేంటి పెద్దలకేంటి ఇవి చాలా మంచిది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి కదండి, కొబ్బరి బూరెలు, కేసరి బూరెలు, అలాగే పచ్చిశనగపప్పు బెల్లంతో కూడా చేస్తారు కదా. ఇవన్నీ కూడా ఇంకా చాలా చాలా రకాలుగా మనం ఈ బూరెని సిద్ధం చేసుకోవచ్చు. అందులో ఏమన్నా మీకు కావాలంటే కనుక వెరైటీగా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అవి కూడా మీకు చేసి చూపిస్తాం. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.